చాలా చరిత్ర ఉన్నది. ఈరోజు మీరు పెన్షన్ తీసుకుంటున్నారంటే ఈ 4000 వికలాంగులకైనా ఇతర పెన్షన్లు 2000 అయినా మీరు పొందుతున్నారంటే దీనికి గల చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. దాని వెనక ఎంత శ్రమ ఉన్నది, ఎంత పోరాటం ఉన్నది, ఎన్ని సభలు, ఎన్ని జిల్లాలలో పర్యటన భారీ ఎత్తున చేసి కొట్లాడుకొని సంపాదించుకున్న ఇప్పుడు ఆనాటి పెన్షను కేవలము 200 రూపాయలే. అది 2006 2007వ సంవత్సరము నవంబరు 26వ తారీఖు నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి దివంగత నేత, అప్పటి ఉమ్మడి ముఖ్యమంత్రి మంత్రిగా కొనసాగుతున్నారు. ఆ కాలంలో అందరికీ ఒకే రీతిన పెన్షన్ అనేది ఉండేది. కేవలము 100-200 రూపాయల పెన్షన్ మాత్రమే ఆనాటి హయాంలో అందించేవారు. అయితే అప్పుడు Manda Krishna Madiga గారు వికలాంగుల గురించి పోరాటము చేస్తూ వికలాంగులకు ఈ ఇచ్చే పెన్షన్ సరిపోవట్లేదు, కాస్త పెన్షన్ అనేది పెంచి ఇవ్వాలి అని ఆనాడు ప్రతి ఒక్క జిల్లాలో పర్యటిస్తూ అందరి నాయకులను కూడా కలుస్తూ తీవ్రమైన శ్రమతో కూడి నిజాం కాలేజీలో నవంబరు 26వ తారీఖు 2007లో నిజాం కాలేజీలో గ్రౌండ్లో భారీ మందితో సభ ఏర్పాటు కొట్లాట తర్వాత రాత్రి 11 గంటల దాకా అనేది కొనసాగింది. అప్పుడు ఉన్న మహామహా నాయకులు, మహామహా మేధావులు అందరూ కూడా ఈ సభకు హాజరు కావడం అంటూ జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉండే, అయితే ప్రతిపక్ష నాయకుడిగా Nara Chandrababu Naidu గారు ఉండే. అప్పుడు Nara Chandrababu Naidu గారు కూడా ఈ సభకు హాజరు కావడం అంటూ జరిగింది. దాదాపు రాత్రి 11 గంటల దాకా ఈ సభ అనేది కొనసాగించారు. అప్పుడు ఏమి చేయని పరిస్థితి, అంతసేపటి దాకా కూడా చాలా రకాలుగా ఈ పెన్షన్ల విషయంలో చాలా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వికలాంగులకు, అణగారిన వర్గాలకు ఈ పెన్షన్ సరిపోవట్లేదు, ఈ పెన్షన్ల విషయంలో పెంపు చేయాలి అని Manda Krishna Madiga గారు కొట్లాడుతూ గవర్నమెంట్తో చాలాసేపటి దాకా కొట్లాడమంటూ జరిగింది. ఇక ఏదైతే ఏమైందని 11 గంటల తరువాత సభను ముగిస్తూ Manda Krishna Madiga గారు బషీర్బాగ్ చౌరస్తాకు వెళ్ళడం అంటూ జరిగింది. అక్కడ ఉన్న బాబు జగ్జీవన్ రావు గారికి పూలమాల సమర్పిస్తూ అక్కడే కూర్చోవడం అంటూ జరిగింది. ఇదేంటి సభ అయిపోయింది కదా, ఇంకా ఏంది అని ఈ వచ్చిన 5 లక్షల మంది ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంటే మళ్ళీ ఇదేంటి కొత్తగా ఇక్కడ కూర్చొని ఏంటి లాభం ఉంటుందా ఉండదా అని కూడా చాలామంది అయితే అనుమానపడ్డారు. అప్పుడు Manda Krishna madiga గారు ఒకటే చెప్పారు, పెన్షన్ ఇస్తారా లేదా అని అక్కడే కూర్చొని నిరాహార దీక్షకు పూనుకొని ఆ రాత్రి 11:30 తరువాత కూడా అక్కడే కూర్చొని నిరాహార దీక్షను స్టార్ట్ చేయడం అంటూ జరిగింది. వేలాదిగా లక్షలాదిగా ఈ బషీర్బాగు చౌరస్తాను ముట్టడించి అక్కడే కూర్చొని ఈ పెన్షన్ పోరాటంకై సిద్ధపడి చాలాసేపు రాత్రి తెల్లందాకా ఆ నిరాహార దీక్ష కొనసాగుతున్న క్రమంలోనే అప్పటి వికలాంగుల మినిస్టర్ అయినటువంటి నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు అక్కడ ఉన్న కాడికి ఈ బషీర్బాగు చౌరస్తా కాడికి రావడం అంటూ జరిగింది. నేను మాట్లాడతా గవర్నమెంట్ తోటి, ఆ మందకృష్ణ అన్నను నేను కలుస్తాను, కలిసి నేను ఒప్పిస్తాను, మాట్లాడుతాను అని ఈ వికలాంగులందరినీ అడగడం అంటూ జరిగితే వికలాంగులు అక్కడ ఉన్న వికలాంగులందరూ మీతో పని కాదు, మీతో అయ్యేది కాదు, ఇది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి రావాల్సిందే, ఈ పెన్షన్ల విషయంలో పెంపు చేసి ఇవ్వాల్సిందే అని అందరైతే ఎదురు తిరగడం అంటూ జరిగింది. ఒక్కొక్కరి దగ్గర కిరసనాయిలు డబ్బాలు కూడా ఉండడం అంటూ జరిగింది. అది కాస్త నేదురుమల్లి రాజ్యలక్ష్మి మీద కూడా ఈ కిరోసిన్ అనేది వేయడం అంటూ జరిగింది. ఇక్కడ ఉంటే బాగోదు అని నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు కూడా భయపడి వెళ్ళిపోయారు. ఆ క్షణంలోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు కలిసి ఇక్కడ జరుగుతున్న ఈ ధర్నాను, ఈ నిరాహార దీక్షను గురించి వివరించి చెప్పడం అంటూ జరిగింది. అయితే దానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అక్కడ ఉన్న బషీర్బాగ్ చౌరస్తాను మొత్తం ముట్టడించి ఎవరిని బయటికి రాకుండా ఎవరిని లోపలికి పోకుండానైతే అష్ట దిగ్బంధనం అంటూ చేయడం అంటూ జరిగింది. చివరాఖరికి అన్ని న్యూస్ పేపర్లో తెల్లారి వచ్చిన అన్ని న్యూస్ పేపర్లలో ఇదే హెడ్లైన్గా రావడం అంటూ జరిగింది. ఈ పెన్షన్ల విషయంలో చాలా వరకు కనీసము గుక్కెడు మంచినీళ్ళు తాగుదామంటే కూడా, 4 మెతుకులు తిందామంటే కూడా ఎటువంటి తినకుండా తాగకుండా అక్కడ పోరాటంలో చాలా లక్షలాది మందిగా వికలాంగులు అక్కడ కూర్చోవడం అంటూ జరిగింది. దానికి మద్దతుగా Manda Krishna madiga గారు అక్కడే నిరాహార దీక్ష చేస్తున్న క్రమంలో దాదాపుగా సాయంత్రం 4:30 సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి ఫోను రావడం అంటూ జరిగింది. నేను అసెంబ్లీలో ప్రస్తావిస్తాను, మీకు సంబంధించిన ఈ పెన్షన్ విషయంలో నేను 500 రూపాయలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేసి వెంటనే మీకు అందిస్తానని ఫోను ద్వారా Manda Krishna madiga గారికి తెలియజేయడం అంటూ జరిగింది. ఆ క్రమంలో Manda Krishna madiga గారు కూడా సరే అని సానుకూలంగా స్పందించి అక్కడ విరమించడం అంటూ జరిగింది. తర్వాత వెను వెంటనే 500 రూపాయల పెన్షను ఆ 2027వ సంవత్సరంలో ఒక్కొక్కరికి 500 రూపాయల పెన్షన్ అందుకోవడం అంటూ జరిగింది. ఆ తర్వాత పరిణామాలు చూస్తే ఆ తర్వాత 1000 రూపాయలు 1500గా అయింది. ఆ తర్వాత మనం చూసుకుంటే 3000 అయింది. 3000 తర్వాత 4000 రూపాయలకు ఇప్పుడు వికలాంగుల పెన్షన్ అనేది అందుకోవడం అంటూ జరిగింది. కానీ కాలక్రమేణా ఎన్నో ఖర్చులు అనేది ఉంటాయి, ఎంతో మందికి అయితే ఖర్చులు ఉంటాయి. వికలాంగులు ఎటువంటి పని చేసుకోలేరు, ఎటువంటి ఆదరణ కూడా వాళ్ళకు ఉండదు. కాబట్టి ఇప్పుడు Manda Krishna madiga గారు ఈ పెన్షన్ విషయంలో మీరు ఏదైతే చెప్పారో కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 6,000 రూపాయల పెన్షన్ ఇస్తానంటారు కదా, మరి ఏమైంది? 20 నెలల పాలన గడిచింది, అయినా కానీ మీ నుంచి మీరు చెప్పిన విషయం విధంగా పెన్షన్ ఎందుకు పెంచట్లేదు అనేది మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్క జిల్లాలో కూడా పర్యటిస్తూ అన్ని రకాల సంఘాలను ఏకం చేస్తూ అందరి నాయకులను కలుస్తూ ముందుకు వెళ్ళడం అంటూ జరుగుతుంది. దాదాపుగా మనకు టైం లేదు, 10 రోజుల కాలం మాత్రమే ఉన్నది. గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఈ ఆగస్టు 13న తలపెట్టబోయే ఈ సభ కంటే ముందే గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒక మాటగా పెన్షన్ల పెంపు విషయం అనేది రావాలని అయితే కొట్లాడమంటూ జరుగుతుంది. ఆఖరికి ఏది ఏమైనా ఆగస్టు 13వ తారీఖు సభ జరిగే తీరుతుంది, సర్కారు మెడలు వంచే తీరుతామనేది Manda Krishna madiga గారి మాట. ఆ మాటకు కట్టుబడి ఖచ్చితంగా Manda Krishna గారు కొట్లాడుతారు, సాధించేదాకా నిద్రపోరు. ఎట్టకేలకు కూడా వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ రావాల్సిందే, గవర్నమెంట్ ఇవ్వాల్సిందే, ప్రతి ఒక్కరి బాగు పడాల్సిందే. ఆ విషయంగా ఎవరు కూడా వెనక్కి తగ్గకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి అడుగు వేయకుండా ఈ పోరాటంలో అందరూ పాల్గొనాలి, మీకు కావాల్సింది సాధించుకునే తీరాలి అనేది ముఖ్యమైన ప్రకటన అండి. ఇక జూలై పెన్షన్కు వస్తే మన పక్కనే ఉన్న ఆంధ్ర రాష్ట్రము పండగ చేసుకుంటుంది. ఒక్కొక్కరికి 6,000 రూపాయల పెన్షను, అలాగే ఇతర పెన్షన్లు కూడా 4,000 రూపాయలు తీసుకుంటూ 1వ తారీఖు ఆ రోజు 1వ తారీఖునే పెన్షన్ అందజేస్తున్నది కూటమి సర్కార్. అక్కడ వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఇక్కడ మాత్రము ఎండగా జరుగుతుంది. మరి ఆ టైంలో ఈ కాంగ్రెస్ ఎన్నికల ముందు వచ్చే టైంలో మరి తెలంగాణ అనేది ధనిక రాష్ట్రంగా వాళ్ళే చెప్పారు. ఆంధ్ర కంటే కాస్త ధనిక రాష్ట్రం తెలంగాణ అని ఇండియాలో కూడా వదంతులు కాదు, నిజమే అది ఉన్నది. మరి అక్కడ ఆంధ్ర రాష్ట్రం కంటే ధనిక రాష్ట్రమైన తెలంగాణలో పెన్షన్లు పెంచడానికి ఎందుకు సంసిద్ధత వ్యక్తం చేయట్లేదు అనేది నేటి ఆలోచించవలసిన విషయము. ఖచ్చితంగా ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి. ఇతర పెన్షన్లు 4,000 రూపాయలకు పెంచి తీసుకోవాల్సిందే, వికలాంగులు 6,000 రూపాయలకు పెంచి ఇవ్వాల్సిందే, వాళ్ళు తీసుకోవాల్సిందే. అలాగే ఈ కండరాల క్షీణత ఉన్నవారికి కానీ, ఈ మంచాలకే పరిమితమై ఉన్నవారికి కానీ, వాళ్ళ కుటుంబంలోనే ఒక దిగులు అనేది ఎప్పటికీ ఉంటుంది, బాధ అనేది ఎప్పటికీ ఉంటుంది. వాళ్ళు మంచంలోనే అన్ని రకాలుగా వాళ్ళు అన్ని అదే విధంగా ఉంటుంది. వాళ్లకు ఖచ్చితంగా 15,000 రూపాయల పెన్షను ఆంధ్ర రాష్ట్రంలో అందిస్తున్న విధంగానే ఇక్కడ కూడా అందజేయాలనేది ఒక ఆలోచన కాదు, ఇదే జరిగి తీరాలి, ఇదే అందరి ఒక నిర్ణయంగా కొనసాగాలి. ఓకే, thank you అండి.